నమస్కారం. హాయ్ పిల్లలు, ఈరోజు మనం అమ్మ గురించి ఒక పది వాక్యాలు చెప్పుకుందాం. మీరు చెప్తారా? నేను ముందుగా చెప్తాను, నేను చెప్పాక మీరు చెప్పండి. మొదటి వాక్యం, మా అమ్మ పేరు జానకి. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఓకే, తర్వాత మరో రెండు వాక్యాలు చూద్దాము. మా అమ్మ బాగా చదువుకున్నది. మీ అమ్మ చదువుకుందా నాన్న? అడగండి, చదువుకుంటే ఎక్కడి వరకు చదువుకున్నావు అమ్మ అని అడగండి. తర్వాత మా అమ్మ ఉద్యోగం చేస్తుంది. ఓ, వీళ్ళమ్మ ఉద్యోగం చేస్తుందంట. మరి మీ అమ్మ ఉద్యోగం చేస్తుందా? చేయకపోతే ఎంచక్కా మీతోనే ఇంట్లో ఉంటుందా? అది కూడా చెప్పండి ఒకసారి నాకు. తర్వాత వాక్యాలు, మా అమ్మ నన్ను ప్రేమిస్తుంది. మా అమ్మ కూడా నన్ను ప్రేమిస్తుంది. మా అమ్మకు మొక్కలు పెంచడం ఇష్టం. మరి మీ అమ్మకి ఏమి ఇష్టమో మీకు తెలుసా? ఒకసారి అడగండి, అమ్మ నీకేమి ఇష్టం, నీ హ్యా నీ అలవాట్లు ఏమిటమ్మా అని ఒకసారి అడగండి. మీ అమ్మని అడగండి, అడిగి తెలుసుకొని నాకు చెప్పాలి, సరేనా? సరే, ఇప్పుడు తర్వాత వాక్యాలు మళ్ళీ చూద్దాం. ఇప్పుడు మా అమ్మ వంట బాగా చేస్తుంది. మీ అమ్మ ఏ వంట బాగా చేస్తుంది నాన్న? ఆ విషయం నాకు అమ్మని అడిగి తెలుసుకుంటారా, లేకపోతే మీకు తెలిసే ఉంటుంది కదా ముందుగానే. తెలిస్తే మీ అమ్మ ఏ వంట బాగా చేస్తుందో నాకు చెప్పాలి. తర్వాత మా అమ్మ వైకుంఠపాళి ఆడుతుంది. ఓకే, మరి మీ అమ్మకి ఏ ఆటలంటే ఎక్కువ ఇష్టమో కూడా అడిగి తెలుసుకోండి మీరు, సరేనా? తర్వాత వచ్చేసి మరికొన్ని వాక్యాలు. మా అమ్మ నవ్వు ప్రశాంతంగా ఉంటుంది. ఓకే, మీ అమ్మ నవ్వుతే ఎలా ఉంటుందో కూడా నాకు చెప్పాలి. మా అమ్మ చాలా ధైర్యవంతురాలు. అవును, అమ్మలందరూ ధైర్యవంతురాళ్ళే. ఇప్పుడు ఈ విషయాలన్నీ మీ అమ్మతో ఒకసారి మాట్లాడి ఇవన్నీ నిజాలేనా, మీ అమ్మ గురించి ఏమేమి ఇందులో ఉన్న ఏవేవి మీ అమ్మకు కూడా సరిగ్గా సరిపోతాయో చూడండి, సరేనా పిల్లలు? సరేమ్మా, మళ్ళీ మనము తర్వాత క్లాస్లో కలుద్దాం.